హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న ఈ సందర్భంలో అప్పట్లోనే ఓ సినిమా 550 సార్లు రీ రిలీజ్ అయిన సంగతి మీకు తెలుసా? ఆ movie ఏంటో, ఆ movie యొక్క విశేషాలు ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోను చివరిదాకా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైకు, సబ్స్క్రైబే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్నిస్తాయి. పాత రోజుల్లో ఓ సినిమా రిలీజ్ అయిన తర్వాత కొన్నాళ్లకు సెకండ్ రిలీజ్ అంటూ మళ్ళీ విడుదల చేసేవారు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో పెద్ద హీరోల సినిమాలు రీ రిలీజ్ పేరుతో థియేటర్లకు తీసుకొచ్చేవారు. ఇప్పుడిదే ట్రెండ్గా మారింది. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి, అవుతున్నాయి. సాధారణంగా ఓ సినిమాను 2 సార్లు లేదా 3 సార్లు రీ రిలీజ్ చేస్తారు. కానీ 550 సార్లు రీ రిలీజ్ అయిన సినిమా ఉందనే విషయం మీకు తెలుసా? ఇది ఎవరూ నమ్మలేని నిజం. ఇదే కన్నడలో రూపొందించిన ఓం అనే సినిమా. శివరాజ్ కుమార్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా ఉపేంద్ర దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా మే 19, 1995లో విడుదలై సంచలనం సృష్టించింది. అప్పటి వరకు కన్నడలో ఆ తరహా చిత్రం రాలేదు. కథ, కథనం, క్యారెక్టర్లు ఇలా అన్ని విషయాల్లో ఉపేంద్ర కొత్తదనం చూపించారు. దాంతో ఈ సినిమా ఘన విజయాన్ని సొంతం చేసుకుని రికార్డులు సృష్టించింది. 2015 వరకు దాదాపు ఈ సినిమా 550 సార్లు రీ రిలీజ్ అయింది. ఏ విధంగా చూసినా ఇది నమ్మశక్యం కాని విషయం. అందుకే ఈ రికార్డును లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో పొందుపరిచారు. ఈ సినిమా రూపొందడం వెనుక అనేక విశేషాలు ఉన్నాయి. అలాగే సినిమా నిర్మాణంలోనూ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దర్శకుడు ఉపేంద్ర ఆలోచన విధానం ఎలా ఉంటుందో అతని సినిమా చూసేవారందరికీ తెలుసు. అప్పటి వరకు ఎవరూ అటెంప్ట్ చేయని అంశాలన్నీ తీసుకొని సినిమాలు తీస్తూ ఘన విజయాలు సాధిస్తూ ఉంటారు. ఓం చిత్రం సమయంలోనూ అదే పద్ధతి ఫాలో అయ్యారు ఉపేంద్ర. అతని కాలేజ్ డేస్లో ఈ కథను రాసుకున్నాడు ఉపేంద్ర. కాలేజీ డేస్లో ఎవరో రాసిన ఒక ఉత్తరాన్ని అతని స్నేహితుడు కాలేజీకి తీసుకురావడంతో అదొక సంచలనంగా మారుతుంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఓం చిత్రం ప్రథమార్థాన్ని రాసుకున్నాడు ఉపేంద్ర. ఇక సెకండ్ హాఫ్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ మాఫియాలోని కొన్ని యథార్థ ఘటనలను ఆధారంగా కథను సిద్ధం చేశాడు. అయితే ఆ సమయంలోనే రామ్ గోపాల్ వర్మ శివ విడుదలైంది. ఉపేంద్ర రాసిన కథ కూడా ఇంచుమించు అలాగే ఉండడంతో డిసప్పాయింట్ అయ్యి కొన్ని మార్పులు చేర్పులతో మరో కొత్త కథను రాసుకున్నాడు. ఈ సినిమాకి సంబంధించిన మరో విశేషం ఏమిటంటే, యథార్థంగా అండర్ వరల్డ్లో పనిచేసిన ఎంతోమంది నేరస్తులు, నిందితులు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాలో నటింపజేయడానికి కొంతమంది బెయిల్పై బయటికి తీసుకురావడం కూడా విశేషం. అప్పట్లో కర్ణాటకలో పేరు మోసిన రౌడీ షీటర్లు కృష్ణప్ప, బెక్కినకన్ను రాజేంద్ర, కొరంగు, తన్వీర్ లాంటి వారు ఓం చిత్రంలో నటించారు. ఈ విషయాలన్నీ బయటికి రావడంతో సినిమాపై అందరిలోనూ ఆసక్తి పెరిగింది. The week అనే మ్యాగజైన్ ఓం చిత్రంపై కవర్ స్టోరీని రాసింది. దేశవ్యాప్తంగా లెజెండరీ నటుడు రాజ్ కుమార్కి ఎంతో పేరుంది. అలాంటి నటుడి బ్యానర్లో ఇలాంటి సినిమా నిర్మించకుండా ఉంటే బాగుండేదని ఆ కథనంలో రాసుకొచ్చారు. మొదట ఈ సినిమా క్లైమాక్స్ చూసిన సెన్సార్ బోర్డు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. క్లైమాక్స్లో భారీ మార్పులు చేస్తే తప్ప సర్టిఫికెట్ ఇవ్వమని స్పష్టం చేసింది. వారు చెప్పినట్టుగానే కొన్ని మార్పులు చేసి సర్టిఫికెట్ పొందారు. 70 లక్షల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా పంపిణీ హక్కులు హెచ్డి కుమారస్వామి సొంతం చేసుకున్నారు.
ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. 1996 కర్ణాటక స్టేట్ అవార్డ్స్లో ఉత్తమ నటుడిగా శివరాజ్ కుమార్, ఉత్తమ నటిగా ప్రేమ, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా ఉపేంద్ర, ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా బీసీ గౌరీ శంకర్లు అవార్డులు గెలుచుకున్నారు. ఈ చిత్రానికి గాను ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ సౌత్ను శివరాజ్ కుమార్ సొంతం చేసుకున్నారు. బెంగళూరులోని కపిల్ థియేటర్లో ఓం చిత్రాన్ని అత్యధికంగా 30 సార్లు రీ రిలీజ్ చేశారు. ఇది కూడా ఓ రికార్డు అని చెప్పుకోవచ్చు. మరో రికార్డు ఏమిటంటే ఈ సినిమా రిలీజ్ అయిన 20 ఏళ్ల తర్వాత 2015లో డిజిటల్ రైట్స్ విక్రయానికి పెట్టగా 10 కోట్లకు ఉదయ్ టీవీ కొనుగోలు చేసింది. ఈ చిత్రాన్ని తెలుగులో డాక్టర్ రాజశేఖర్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా ఓంకారం అనే పేరుతో 1997లో నిర్మించారు. తెలుగు వర్షన్ కూడా ఉపేంద్ర దర్శకత్వం వహించారు. అయితే ఇక్కడ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేదు. ఇక హిందీలో love story, బేతాబ్ వంటి బ్లాక్ బస్టర్ అందించిన దర్శకుడు రాహుల్ రావైల్ 1999లో ఓం చిత్రాన్ని అర్జున్ పండిట్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. సన్నీ డియోల్, జూహీ చావ్లా హీరో హీరోయిన్లుగా నటించారు. దాదాపు 9 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 20 కోట్లు కలెక్ట్ చేసింది. ఇదండి దాదాపు 550 సార్లు రీ రిలీజ్ అయిన ఓం చిత్రం యొక్క విశేషాలు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.